నిర్మల్ జిల్లా basara అమ్మవారి ఆలయంలో ఇంటి దొంగల గుట్టు రట్టయింది. లడ్డూ, పులిహోర ప్రసాదాల్లో గోల్మాల్ చేస్తూ అధికారులు పట్టుబడ్డారు. గ్రామస్తుల ఫిర్యాదుతో టికెట్ కౌంటర్లను పరిశీలించారు ఆలయ ఈవో విజయరామారావు. కౌంటర్లలో చింపని టికెట్లు గుర్తించారు. వీటి ఆధారంగానే ప్రసాదాల్లో అవకతవకలు జరిగినట్లు గుర్తించారు ఈవో. గ్రామ పూజల్లో పాల్గొన్న పులిహోర బండిలో 690 ప్యాకెట్లుండగా రిజిస్టర్ బుక్లో మాత్రం 350 నమోదు చేశారు. అధికారుల కళ్లు గప్పి కొంతమంది సిబ్బంది తమ చేతివాటం చూపించారు.
ఈరోజు పులిహోర లడ్డు కౌంటర్ నందు, అంటే స్టోర్ నుండి లడ్డు కౌంటర్కి వచ్చే దారిలో, అంటే ఆటోలో తీసుకొస్తామండి డైలీ. ఆ విధంగా తీసుకొచ్చే సందర్భంలో పులిహోరలో ప్యాకెట్స్ ఎక్కువగా ఉన్నాయని, పులిహోర ప్యాకెట్స్ ఎక్కువగా ఉన్నాయని నాకు ఇన్ఫర్మేషన్ రాగానే నేను వెళ్ళి ప్రత్యేకంగా వెరిఫై చేశాను. అందులో 350 రిజిస్టర్లో ఎంట్రీ ఉంది. అంటే అక్కడ స్టోర్లో నుండి ఇక్కడికి కౌంటర్కి పంపించే ముందు అక్కడ ఎంట్రీ చేసుకుంటారు. అక్కడ ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ ఉంటాడు, సెక్షన్ క్లర్క్ ఉంటాడు. వాళ్ళు ఎంట్రీ చేసుకొని ఆ రిజిస్టర్ను ఇందులో పంపించడం జరుగుతుంది. అందులో 350గా ఎంటర్ అయి ఉంది. ఆ 350 కాకుండా అందులో 290 ఎక్కువగా ఉన్నాయి, అంటే 640 ఎక్కువగా ఉన్నాయి. అది మొత్తం నేనే దగ్గరుండి మిగతా వాళ్ళతోటి, అప్పుడే మీడియా ప్రతినిధులు కూడా ఉన్నారు, అప్పుడు వాళ్ళందరి ముందే వెరిఫై చేయడం జరిగింది. అదేవిధంగా లోపల కౌంటర్లోకి వెళ్ళి కౌంటర్లో కూడా టికెట్లు కూడా వెరిఫై చేయడం జరిగింది. అంటే టికెట్లు మనం ఇచ్చే టికెట్లు చింపుతారు, అది చింపుతున్నారా లేదా అనేది వెరిఫై చేయగా అట్లా కూడా నాకు ఒక 35-40 వరకు నిన్న డీసీఆర్లో ఎంటర్ అయిన టికెట్లు కూడా అందులో ఉన్నవి. డీసీఆర్లో ఎంటర్ అయ్యి ఉన్నాయి అంటే ఆల్రెడీ చింపి ఉండాలి, అవి కూడా దొరకడం జరిగింది. అవన్నీ మొత్తం వెరిఫై చేసి ఈరోజు మధ్యాహ్నం వరకు ఇప్పుడే ఇదంతా జరిగింది. ఇప్పుడే పంచనామా రాశాము. ఈ పంచనామా తర్వాత వాళ్ళను విచారించి ఇద్దరు ఎంప్లాయీస్, రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉన్నారు అందులో, తర్వాత నలుగురు వాగ్దేవి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారు. అని విచారించి వారి మీద చర్య తీసుకోవడం జరుగుతుంది.